హాయ్ అండి. ముక్కు కారుతుంటే అంటే జలుబు చేస్తే సైనసిస్ వచ్చింది అని అనుకుంటున్నారా? ఈ వీడియో తప్పకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. జలుబు చేసింది అంటే ఏంటి అంటే మన బాడీలోకి ముక్కు ద్వారా ఏదో ఒక ఇన్ఫెక్షన్ ముక్కు ద్వారా లోనకి వెళ్ళినట్లు. అలా వెళ్ళినప్పుడు అది ఏం చేస్తుంది అంటే బయటికి పంపించాలి, ఆ ఇన్ఫెక్షన్ బయటికి పంపించడానికి ట్రై చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంట్లోకి ఏ కుక్కో పిల్లో బయట నుంచి వచ్చింది అనుకోండి, మనం ఏం చేస్తాం, వెంటనే బయటకు పంపించాలని ట్రై చేస్తాం కదా. అలానే మన ముక్కులోకి ఏదన్నా ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే వెంటనే మన బాడీ ఆటోమేటిక్గా ఆ ఇన్ఫెక్షన్ బయటికి పంపించేయడానికి ట్రై చేస్తుంది. ట్రై చేసినప్పుడే ఈ జలుబు కారటం, ముక్కు కారటం జరుగుతూ ఉంటుంది. ఆ ముక్కు కారినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ని బయటికి పంపించడానికి ట్రై చేస్తుంది. అలా ట్రై చేసిన టైంలో ఇలా మ్యూకస్ బయటకు వస్తుంది, అంటే నీరులాగా కారుతుంది. అది ఈ మ్యూకస్లో జారుడు స్వభావం ఉంటుంది. ఆ జారుడు స్వభావంతో ఆ ఇన్ఫెక్షన్ బయటికి పంపించేస్తుంది అనమాట. అలా చేయటం వల్ల మన బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ బయటకు వచ్చేస్తుంది. ఇది న్యాచురల్ అనమాట. ఇలా జలుబు చేస్తుంది తరచూ అంటే మన శరీరంలోకి అంటే ముఖ్యంగా ముక్కు ద్వారా ఏదో ఇన్ఫెక్షన్ లోనికి వెళ్తుంది అని అర్థం. సో కంటిన్యూగా జలుబు చేస్తుంది అంటే ముక్కు కారకుండా ఉండాలి అని ట్యాబ్లెట్ వాడటం కాదు, అసలు ఎందుకు జలుబు చేస్తుంది, ఏ ఇన్ఫెక్షన్ మన బాడీలోకి ఎంటర్ అవుతుందో తెలుసుకుని ఆ ఇన్ఫెక్షన్ గురి కాకుండా ఉండేటట్లు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అలా చేస్తే ముక్కు కారటం తగ్గిపోతుంది. ముక్కు కారటం అంటే జలుబు చేయటం సైనసిస్ అని కాదు, ముక్కు కారటం అన్నది కామన్ cold అన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరికైతే జలుబు చేస్తుందో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అలానే సైనసిస్తో సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you.